పాములపాడులో మేము ఏదైతే కేసు పెట్టినామో ఆదోనికి సంబంధించిన మాలు మానాడికి సంబంధించిన వ్యక్తులు, తర్వాత వాళ్ళు మా పైన ఏదైతే కేసులు పెట్టినారో ఇరు వర్గాలు మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడి రాజీ చేసినారు. అక్కడ కేసు రాజీ అవుతాము, ఇక్కడ కూడా కేసు రాజీ అవుతాం. Thank you.
Family matter అని చెప్తే రా పె- పెద్ద
చెప్తానా రామకృష్ణ అంతా అయిపో అన్నం అయిపోతే మీరే.
నిన్న మొన్న జరిగిన విషయం పాములపాడు నా నంద్యాల డిస్టిక్ మన పాములపాడు జరిగిన విషయాన్ని మన రాయలసీమ ఎస్టీ లీడర్ మన మోపూరు సూర్య బంధువులు ఉన్నారు. అక్కడ ఏదో ఇన్సిడెంట్ అమ్మాయి పైన జరిగింది, అక్కడ మాలకి ఎస్టీకి జరిగింది. కానీ ఆ విషయమై ఆదోనిలో భరత్ అనే వ్యక్తిని మన సూర్య ఏం చేశాడంటే అక్కడ మీ వాళ్ళు ఉంటే ఎవరంటే చెప్పు భరతది అనే విషయంలో మాట్లాడుకున్నారు. చిన్న ఏదో పొరపాటు పైన వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. ఆ విషయమై పెద్దలంతా మాట్లాడు చర్చించుకొని మేమంతా అంతా మనమే తలపిల్లమంతా మా ఒకటే ఎస్సీ ఎస్టీ అంటే వేరే వాళ్ళు కాదు, మనమంతా అన్నదమ్ములు ఉన్నట్ల అనే విషయంపై అందరూ మాట్లాడుకొని ఇక్కడ వాళ్ళు మొన్న కేసు ఇచ్చారు, నిన్న మన సూర్య కూడా ఇచ్చినాడు. ఆ విషయమై పెద్దలు కలిసి మాట్లాడుకొని మనమంతా వేరు కాదు ఎస్సీ ఎస్టీ అంటే ఒకటి అనుకొని ఏదో జరిగింది పొరపాటు జరిగిపోయింది. ఎందుకంటే ఆడపిల్లకి ఎవరు జరిగినా పొరపాటే, మనం ఎవరు జరిగినా ఏ కులం జరిగినా కూడా మనం ఆడపిల్ల విషయంలో మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే చిన్న విషయం ఏదో మాట్లాడుకొని చిన్న విషయాన్ని తీసుకుని అటు కూడా వెళ్ళిపోయింది. అంతా మనమే, ఎవరు ఇక్కడ టౌన్లో కూడా ఎవరు ఎవరు లేరు. నంద్యాలంటే సొంత తలపిల్ల, సపోజ్ ఎనిమిదిలో జరిగితే మనకు సంబంధం లేదు. కాబట్టి ఏదో జరిగి జరిగిపోయింది అనే ఉద్దేశంతో అంత పెద్దలు అందరూ ఎరువు పెద్దలు కలిసి మాట్లాడుకొని దీన్ని రాజీ కావాలని చెప్పి కేసులు కేసులు కూడా వాపసు తీసుకుంటామని మాట్లాడుకున్నాము. అదే విషయమై మన మోపూరి సూర్య కూడా మన జరిగిన విషయంపై రెండు మాటలు మాట్లాడతాడు.
పాములపాడులో ఏదైతే జరిగిందో సంఘటన, ఆ సంఘటన యాక్సిడెంటల్ గా జరిగిన సంఘటనే కానీ ఉద్దేశపూర్వకంగా మాట్లాడిన మాటలు కాదు అవి. అయితే వాళ్ళు నా పైన కేసు పెట్టడం, మేము వాళ్ళపైన కేసు పెట్టడం, ఇదంతా చూ చూసే వాళ్ళకు కూడా మంచి పద్ధతి కాదనిపిస్తుంది. ఇరు వర్గాల నాయకులంతా కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక ఏక అభిప్రాయంతో రెండు కేసులను కొట్టేసే విధంగా ఇద్దరిని కలిపి రాజీ చేసే విధంగా మాట్లాడుకున్నాము. ఇది చిన్న విషయమే కానీ చిన్న యాక్సిడెంటల్ గా జరిగింది, చాలా పెద్దగా అయిపోయింది ఇది. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ఎస్సీ ఎస్టీలు సొంత అన్నదమ్ముల్లాగా భావించి ఇక మీదట ఎలాంటి సమస్యలు ఏదైనా వచ్చినా కూడా కలిసి పోరాడి సాధించుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
లోనికి నాకు
తన పిల్లోనికి నాకే ఉద్దేశపూర్వకంగా నేను ఆ విషయం ఏం మాట్లాడలేదు. యాక్సిడెంటల్ గా ఆ పిల్లోడు మిస్అండర్స్టాండింగ్ చేస్తున్నాడు, అది గొడవ పెద్దగా అయింది. నేను దయచేసి ఆ పిల్లోని మాత్రం తప్పుగా అర్థం చేసుకోవద్దు, నేను కూడా తప్పు ఏం చేయలేదు, పొరపాటున జరిగింది. దాన్ని సర్దిద్దుకోవడానికి మాకు అవకాశం మా పెద్దలు కల్పించినారు, కూర్చొని మాట్లాడినారు, ఇద్దరికి సర్ది చెప్పి రాజీ చేసినారు. ఇంతే. నా పేరు సూర్య అండి. మాల మహానాడు నాయకులు, ఎరుకుల నాయకులు అందరు అన్నదమ్ములే. బై మిస్అండర్స్టాండింగ్ కింద మాటలు పెరిగి ఎక్కడెక్కడో మాటలు పోయినాయి, పొరపాట్లు జరిగినాయి, ఎవరు తప్పులు అందరూ చేస్తారు. సరిదిద్దుకున్న వాళ్ళే నిజమైన నాయకులు. మేము సరిదిద్దుకున్నాం, కలిసినాము. ఇక మీదట ఇలాంటివన్నీ జరగదు. ఎస్సీ ఎస్టీ సమస్య లేదున్నా కలిసి పోరాడి సాధించుకుంటాము.
ఈరోజు ఆ, ఈ మీడియా సమావేశం ఏమనగా, మరి మొన్న జరిగిన ఎస్టీ సోదరులు అయితేనేమో కానీ, మాల సోదరులు అయితేనేమో కానీ, ఒకరికొకరు అది ఏదో పొరప- పాములపాడులో జరిగిన విషయాన్ని ఆదోన్లో తీసుకొని వచ్చి ఆ, ఏదో ఆ పొరపాటు అయిందని ఒప్పుకోవడం జరిగింది. దానికి మేము కూడా సోదర భావంతో అందరూ, మా కుల పెద్దలు, వాళ్ళ కుల పెద్దలు అందరూ ఒక దగ్గర కూర్చొని, మనం మనం అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలి కానీ, వేరే వాళ్ళు ఎవరైనా మన జాతి కోసం ఆ, ఎదురొస్తే వాళ్ళ కోసం కొట్లాడాలి కానీ, మనం మనం కొట్లాడుకోవడం చాలా ఇది పొరపాటని అందరూ వాళ్ళ పెద్దలు, మా పెద్దలు కూర్చొని మాట్లాడుకొని మేమంతా రాజీ అయినాము. నా పేరు కృష్ణమోహన్, మాలమోహన్ నాయక్.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.